ఈరోజు ఎపిసోడ్ అనేది బాగుంది, బాగోలేదని చెప్పలేం, పర్వాలేదు. మంచి మంచి పాయింట్స్ అయితే కొన్ని ఉన్నాయి, వాటిని గురించి మనం డిస్కస్ చేస్తాం. ఇవన్నీ గురించి మాట్లాడుకునే ముందు ప్లీజ్ రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. లైక్ చేస్తే వీడియోకి రీచ్ పెరుగుతుంది అంతే. ఏంటి తొక్కలో మొహందని నీకు వచ్చే వ్యూస్కి అని చెప్తాను అంటారేమో. అవునండి, నిజంగా చాలా తక్కువగానే వ్యూస్ వస్తున్నాయి. కానీ మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే కదా పైకి వెళ్ళేది. కష్టపడుతున్నాం, చెప్తున్నాను, దానికి తగ్గట్టుగా ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. వీలైతే హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఇంకొంచెం రీచ్ పెరుగుతుంది అంతే. ఓకేనండి. ఇప్పుడు ritu మాధురి గారికి జరిగిన డిస్కషన్లో ఎవరిది తప్పు, తర్వాత రమ్య డెమో వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అసలు వాల్యుబులా కాదా, తర్వాత కల్ రమ్య కళ్యాణ్ గురించి చెడ్డగా చెప్తున్నా కళ్యాణ్ రమ్య గురించి ఏం చెప్పాడు, ఇవన్నీ విషయాలు చాలా చక్కగా మాట్లాడుకుందాం. ఇంకొకటి, భరణి గారు దివ్య మధ్యన ఆర్గ్యుమెంట్ అయింది కదా, అది భరణి గారు చెప్పింది కరెక్టా కాదా, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ మార్చుకుందాం. ఫస్ట్ ఏంటంటే మాధురి గారు పడుకుంటారు. పడుకున్నప్పుడు ఈ పక్కన ritu, డెమో వీళ్ళందరూ కళ్యాణ్ కూడా అనుకుంటారు, కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటుంటే నిదానం నెమ్మది నెమ్మదిగా మాట్లాడుకుంటారు కదా, లైట్ అప్ చేస్తున్నప్పుడు అప్పుడు మాధురి గారు కోపం చేస్తుంది. హే ఏంటే ఆపండే నీ గోల అని చెప్పి గట్టిగా అంటది. ఆపండే నీ గోల, మేము బయటకు వెళ్ళ బయటకు వెళ్ళి మాట్లాడుకోండి, ఇక్కడ పడుకుంటుంటే పడుకోనివ్వరు అని చెప్పేసి అంటుంది. అంటే ritu కోపం వస్తుంది. మేము మాట్లాడుకుంటూ అదే మాట్లాడుతున్నారు, అదేంటి అలా అరుస్తున్నారు అని చెప్తాను. మాట్లాడుకుంటున్నారు కదంటే మేము నీ చెవిలో వచ్చి మాట్లాడానా అని అంటది. లేదు Bigg Boss rule light off చేస్తున్నామంటే లైట్ ఆఫ్ చేస్తారంటే అర్థం ఏంటి, మాట్లాడుకుంటూ చుప్చాప్ పడుకోవాలని చెప్పి ఇది రూల్ అని అంటే రూల్ ఎక్కడ పెట్టాడు బిగ్ బాస్, ఎటువంటి రూలు పెట్టలేదు ఇది అని చెప్తాను అంటది. అంటే ఆహా లేదు మన ఆరోగ్యం పాడైపోతుంది, అది పాడైపోతుంది, అందుకనే బయటకు వెళ్ళి పడుకోండి, బయటకు వెళ్ళి మాట్లాడుకోండి అని అంటది. మీ అరుపుల వల్లనే మీ ఆరోగ్యం పాడైపోతుంది, మీరు అంత గట్టిగా అరుస్తుంటే మాకు డిస్టర్బెన్స్గానే ఉంది, అంతగా మేమేం బయటకు వెళ్ళి కావాలని మీరు వెళ్ళి బయట పడుకోండి అని కరెక్ట్గానే అంటుంది. బయట యాక్చువల్ ఏంటంటే ఓకే మాట్లాడుతుంటే నిద్ర పట్టదు కొంతమందికి. అటువంటిప్పుడు ఏమనాలి, సాఫ్ట్గా చెప్పాలి. ఏమనాలంటే నాకు నిద్ర పట్టట్లేదమ్మా, మీరు మాట్లాడుకుంటున్నారు ఓకే, మీరు బయటకు వెళ్ళి కొంచెం మాట్లాడుకుంటే నేను పడుకుంటాను, తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అని ఆవిడ చెప్తే బాగుండేది. అలాగే చెప్పకుండానే గట్టి గట్టిగా మాట్లాడితే ఎవరికైనా మండుతుంది కదా, చెప్పే విధానంలో చెప్పాలి అది. అదే ritu ఏమంటుందంటే వెళ్ళి కెప్టెన్కో చెప్పుకోకండి చెప్పుకోండి, వెళ్ళి కెప్టెన్కి చెప్పండి నాకేం చెప్పకండి అని అంటే ఓ బోర్డు కెప్టెను అని అంటది. ఓ కెప్టెను ఇలాగే మాట్లాడుతుంది, బోర్డు కెప్టెను వాడు చెప్పాలి అన్నట్టు మాట్లాడుతుంది. తిక్కలో కెప్టెను ఏదో చెప్ మొత్తానికి అంటుంది. అలా మాట్లాడేసరికి అప్పుడే కళ్యాణ్ వస్తుంటే ఏ రూల్స్ మార్చు అది ఇది అని అంటది. అంటే కళ్యాణ్ చాలా నీట్గా చెప్తాడు, లైట్ ఆఫ్ చేసిన తర్వాత బెడ్రూమ్లో మాట్లాడుకోకూడదు, గొడవలు వేసుకోకూడదు, మాట్లాడుకోకూడదు, గుసగుసలు చెప్పుకోకూడదు అని నేను ఎటువంటి రూలు పెట్టను. ఒకవేళ మీకు మీకు ఇష్టం ఉంటే మాట్లాడుకోండి, వాటిని తగ్గించండి.
సాల్వ్ చేసుకోండి. అంతేగాని రూల్ పెట్టమనంటే నాకు ఎటువంటి రైటు లేదు, నేను ఈ విధంగా రూల్ పెట్టేది నేను పెట్టను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. బాగా చెప్తాడు నిజంగా కళ్యాణ్. నిజంగా కళ్యాణ్ కెప్టెన్ అయిన దగ్గర నుంచి గొడవలే గొడవలు రా బాబు. వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత ఏం గొడవలు గొడవలు. ఒకే ఒక విషయంలోనే ఫస్ట్ గొడవ ఏం చూసారా, ఆ గొడవలో కొంచెం రైజ్ అయ్యాడు. కానీ తను తప్పు లేకపోయినా మాధురి గారికి వచ్చి సారీ అని చెప్పాడు. ఇంకా తర్వాత ఎక్కడ రైజ్ అయిన విషయమే కాదు, ఎంత తనకు ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు ఆ గొడవల్లో. అసలు వాళ్ళు వాళ్ళు గొడవలు పెట్టుకుని మధ్యన కళ్యాణ్ పిలవడం, ఇలా చేస్తున్నా సరే నువ్వు ఎంత కోపం ఉన్నా చాలా కంట్రోల్ చేసుకుని దిగమింగుకుంటున్నాడేమో అనిపిస్తున్నది. వచ్చి చాలా నెమ్మదిగా స్వీట్గా చెప్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఎటువంటి గొడవ ఏమీ లేక నాగ నాగార్జున సార్ వచ్చి డెఫినెట్గా కళ్యాణ్కి ఎప్రిషియేట్ చెయ్యాలని నేను అనుకుంటున్నాను, చేస్తారని కూడా అనుకుంటున్నాను. చెయ్యాలి తప్పకుండానే, ఎందుకంటే ఇన్ని గొడవలు ఆ హౌస్లో వాళ్ళే అల్లాడిపోతున్నారు ఈ వైల్డ్ కార్డ్స్ గొడవలకి. అటువంటిప్పుడు కళ్యాణ్ ఇంకెంతలా ఉన్నాడు తన పరిస్థితి ఆలోచించుకోండి. మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టేనా? కరెక్ట్ అనే అనుకుంటున్నాను. కరెక్ట్ అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి, సబ్స్క్రైబ్ ఇలా కొట్టేయండి, ఓకేనా? ఈ విధంగా అవుతుందన్నమాట. కళ్యాణ్ అయితే ఆ విధంగా చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా మాధురి గారు ఇంకేం మాట్లాడలేకపోతారు, మాట్లాడరేమి, బయటికి వెళ్ళిపోతారు. అలా తిరుక్కొని తిరుక్కొని వచ్చి మళ్ళీ పడుకుంటారు. ఆ టైంకి మళ్ళీ కళ్యాణ్, ritu, డెమో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటుంటే తర్వాత ఎవరు సంజన అనుకుంటా, సంజన అక్కడ కూర్చొని ఏ ఆ పండే అని అంటది గట్టిగానే. అప్పుడు డెమో ఉంటా తిరిగి ఇమాన్యుల్ కూడా ఉంటాడు, ఏ ఎవరో దెయ్యంలో కూర్చొని అక్కడ అరుస్తున్నది అని చెప్తాను. ఇమాన్యుల్ కోపం వస్తుంది. కోపం వస్తుంది. అప్పుడు ritu ఏమంటే మా అనవసరంగా మళ్ళీ కంటెంట్ కోసం క్రియేట్ చేస్తారు, వెళ్ళిపోరా నువ్వు అని చెప్పి అంటే ritu నెమ్మదిగా దిగి వెళ్ళిపోతుంది అనమాట. ఇమాన్యుల్ అంటాడు ఎక్కువైంది చెప్తా చెప్తా అని చెప్పాను అంటాడు. తనూజాని ఇప్పుడు ఇమాన్యుల్కి తనూజ అంటే పడటం లేదు, ఏదో విధంగా రివెంజ్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. ఎప్పుడో ఒకసారి ఇద్దరికి మధ్య కూడా గొడవ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉందని అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ వస్తుంది. ఫుడ్ వచ్చిన వెంటనే ఆ కళ్యాణ్ వాటి అన్నిటికీ కాపలా అనుకుంటా అన్నీ పట్టుకుని కూర్చుంటే ఒక్కొక్కళ్ళు వచ్చి స్మెల్ చేయడం, తను కొంచెం ఫన్ క్రియేట్ చేయడం అయితే బాగానే ఉంటుంది. తర్వాత ఎక్కువ హెవీ అయిపోయేసరికి రాత్రి మాత్రం కొంచెమే పంపించండి, ఐస్ క్రీమ్ మాత్రం పంపించండి, అది లేకపోతే నేను ఉండలేనని చెప్పి రమ్య అని అంటుంది. బాగానే ఉంటుంది ఫన్గా. తర్వాత ఏమవుతుందంటే భరణి గారికి దివ్యకి ఏమవుతుందంటే, భరణి గారు దివ్యకి ఏం చెప్తారంటే, నువ్వు రీతుకి రీతుతో మాట్లాడడం నాకు నచ్చలేదు, రీతుతో మాట్లాడొద్దు అని చెప్తాను అంటారు. ఎందుకంటారంటే యాక్చువల్లీ ritu కదా భరణి గారికి దివ్యకి నామినేట్ చేసింది, అందుకని చెప్పి మాట్లాడొద్దని అంటారు. ఇది తప్పే భరణి గారు అలా చెప్పడం, ఎందుకంటే భరణి గారికి ఎంతోమంది నామినేట్ చేశారు, కానీ వాళ్ళందరితో ఆయన వెళ్ళి మాట్లాడుకుంటున్నారు కదా. అదే దివ్య అంటుంది, మీరు మీకు నామినేట్ చేసిన వాళ్ళతో కూడా వాళ్ళ మీద కోపం ప్రదర్శించుకుంటే వాళ్ళందరితో మాట్లాడుకుంటున్నారు, నేను మాట్లాడితే తప్పేం వచ్చింది, నేను మాట్లాడితే తప్పే ఉన్నది, తర్వాత అందరూ నన్ను అనేస్తున్నారు ఎవరితోనూ కలవవు ఏమీ చేయమని చెప్పి, నిజంగానే నేను అందరితో కలవను, మీతో ఒక్కతనతో మాట్లాడుతుంటాను, ఇంకందరూ అక్కడ అందరూ నా మీద ప్రెషర్ పెట్టేసరికి వెళ్ళి కూర్చొని మాట్లాడదామని ఈరోజు మాట్లాడేసరికి మీరేమి ఎలా అంటున్నారు అది ఏదని చెప్పేసి అని అంటుంది.
తర్వాత మీకు ఎవరేమన్నా అన్నా నేను తట్టుకోలేను, అందులో ఎవరేమన్నా సరే నన్ను ఎవరేమన్నా తట్టుకోగలను, కానీ నాకు కావాలి అన్న మనిషి నన్ను ఏమనంటే నేను తట్టుకోలేను, నేను బోళ్ళు ఏడ్చేస్తుంది. ఈ ఏడవడమే కొంచెం బాగాలేదు, బట్ ఏడుపు వచ్చేస్తుందండి, రియల్గానే ఏడ్చినట్టు. ఆవిడ గారు ఏడుపు చూసి భరణి గారు కూడా కొంచెం ఏడ్చేస్తారు. ఏడ్చేస్తే కళ్ళతోటి వీళ్ళ రిలేషన్ బాగానే ఉంది కానీ మరీ ఎక్కువైపోతుందా, మనం చూడలేకపోతున్నాం. వాళ్ళకి బాగానే ఉండి ఉండొచ్చు, మనం చూడలేకపోతున్నాం. ఇరవై నాలుగు ఏంట్రా బాబు ఈ సొల్లు అని చెప్పి అనిపిస్తుంది మనకి. కానీ వాళ్ళు జెన్యున్గానే నిన్న మాత్రం ఏడ్చారనమాట. ఆ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఏంటవుతుందంటే కెప్టెన్సీ టాస్క్. కెప్టెన్సీ టాస్క్లోని నిజంగానే సాయి నిఖిల్కి అన్యాయమే జరిగిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అతనికి కంటెండర్ది ఇచ్చారు పవర్. అదేంటి అతను అవ్వలేనప్పుడు నీ కంటెండర్ పవర్ యూజ్ చేసుకోమని చెప్పిన, తను కంటెండర్ అయిన తర్వాత కూడా మిగతా వాళ్ళు ఎవరైనా ఉండగా ఎవరినైనా నువ్వు చేయాలనుకుంటే ఇప్పుడు యూజ్ చేయొచ్చన్నా బాగుండేది. అది ఫస్ట్లోనే నీ కంటెండర్ ఇచ్చేసాం కనుక నువ్వు ఇప్పుడు ఈ గేమ్ ఆడడానికి వీల్లేదు, నువ్వు ఆల్రెడీ కెప్టెన్సీ కంటెండర్ అయిపోయావు అని చెప్పేసి అని అంటారు. నాకు ఎందుకో అన్ఫేర్లా అనిపించింది ఈ విషయంలో. తర్వాత మిగతా ఐదుగురు ఏంటంటే మిగతా ఇంకొక ఐదుగురిని సెలెక్ట్ చేసుకోవచ్చు అని అంటారు. ఇక్కడ ఏమవుతుందనంటే డిస్కషన్లు అవుతూ ఉంటాయి. డిస్కషన్లు అవుతున్న మాధురి గారు దివ్యను వద్దు అని అంటారు. తర్వాత గౌరవ్ ఏమంటాడంటే, ఏ ఎందుకొద్దు, మీకు మీకు గొడవలు అవుతున్నాయి అనుకోండి, ఆ గొడవలు పక్కన పెట్టండి, ఎందుకొద్దు కావాలని చెప్తానంట. తర్వాత మిగతా వాళ్ళు ఏమంటారంటే, ఓకే ఆవిడ బలంగా ఉండి ఆడుతుంది, బట్ గెలవలేదు ఎక్కడ ఎక్కడని అంతలాగానే, అందుకని ఆవిడ తీసుకుందామని చెప్పి అని అంటారు. అందరూ ఏమనుకుంటే చాలా వీక్గా ఉన్న వాళ్ళని తీసుకుందాం, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని తీసుకోవద్దని చెప్పి అంటారు. మరి భరణి గారిని ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కాలేదు. తను కూడా స్ట్రాంగే కదా, ఇంకా మిగతా ఎవరు లేరు కదా. ఇమాన్యుల్ తీసుకుని చాలా బాగా ఆడతాడు. ఇంకా ఎవరు కళ్యాణ్ కూడా ఆడతాడు, కళ్యాణ్ కూడా ఆడతాడు. తర్వాత ఎవరు తిని కూడా డెమో పవన్ అసలు చెప్ప చెప్పక్కర్లేదు. అందుకని అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే భరణి గారిని తీసుకుంటారు, తనూజాని తీసుకుంటారు, దివ్యాని తీసుకుంటారు, ఈ ఫ్యామిలీని మొత్తం తీసేసుకుంటారు, suman shetty ని తీసుకుంటారు, తర్వాత సంజనా గారిని, ఈ ఐదుగురిని అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. సో అంటే టాస్క్ ఏంటవుతుందంటే బాల్ అక్కడ గీతలో ఉంది ఆ బాల్, ఆ బాల్ తీసి గోల్ చేయాలి, దాంట్లో వేయాలన్నమాట. వేస్తున్నప్పుడు చాలామంది చాలా విధంగా ఫిజికల్ అవుతారు ఆ టైంలో. కానీ తనూజ ఇక్కడ కూడా ఓవర్ యాక్షన్ అనిపించింది. ఆ తోపుడులో తగులుతుంది నీకు, తగలకుండా నన్ను ముట్టుకోకూడదనంటే ఎలా అవుతుంది, నువ్వు వాడకు, మానేసి పక్కన కూర్చో. ప్రతి దాంట్లోనూ ఏదో ఒకటి అరుస్తూనే ఉంటుంది, అసలు అది నచ్చదు అసలు. ఈసారి తనూజ కూడా బాగానే ఆడింది, కానీ ఆ ఇష్యూ చేసుకోవడం మళ్ళీ నెగిటివ్ అయిపోయింది అంతే, అంతకంటే ఇంకేమీ లేదు. కానీ ఈ ఆటలో హైలైట్ ఎవరంటే రమ్య. ఆ తోపుల్లోని భరణి గారికి నిజంగానే లోపలికి వెళ్లకుండా కాల్తో వేసేసి అస్సలకి భరణి గారికి ఛాన్స్ ఇవ్వకుండా చేసింది రమ్య. ఆ దాంట్లోని గోల్ వేసింది వీళ్ళేమాట. అప్పుడు ఎవరో ఒకరిని తీసేయాలి కదా, భరణి గారిని తీసేస్తారు. నెక్స్ట్ దాంట్లోని కూడానే తనూజాని ఎవరు పట్టుకుంటారంటే ఆయిషా పట్టుకుని లాగేస్తుంటుంది. ఆయిషా ఇక్కడ ఓవర్ ఓవర్ డైలాగులు, రా మన ఇద్దరం లవ్ చేసుకుందాము, మన ఇద్దరం ఇది అదే ఏంటేటో మాట్లాడుతుందిరా భగవంతుడా. అది నవ్వు రావటంలో చికాకు తెప్పించేస్తున్నాయి ఆయిషా మాటలు నాకైతే. మరి మీరు ఎంతమందికి ఇష్టంగా అనిపించిందో నాకు కామెంట్ మాత్రం చెయ్యండి.
తర్వాత ఏమవుతుందంటే ఈ దీంట్లో కూడా వాళ్ళే బాల్ వేస్తారు. ఈసారి తీసేయాలి కదా, గౌరవ్ వెంటనే అనేస్తాడు తనూజ తనూజ అని అంటాడు. మిగతా వాళ్ళు ఫైర్ అవుతుంది, ఏ ఏంట్రా తనూజ తనూజ అంటే నువ్వు అక్కడమైనా డిస్కషన్ చేసుకోవాలంటే డిస్కషన్ చేసుకోండి అని చెప్తాను. వచ్చిరాని తెలుగు సగం తెలుగు బాగానే బాగానే ఉంది, అర్థమవుతున్నది మనకి. అప్పుడు వీళ్ళందరూ డిస్కస్ చేసుకుని ఎవరంటే దివ్యాని తీసేస్తారు. దివ్య కూడా కొంచెం ఫిజికల్గా బాగానే ఆడుతుంది, దివ్యాని తీసేస్తారు. నెక్స్ట్ రౌండ్లో వీళ్ళే ఆడతారు. ఆట suman shetty మాత్రం దీంట్లో హైలైట్. suman shetty మాత్రం చాలా బాగానే ఆడతాడు ఈసారి మాత్రం. అందరు కాళ్ళు పట్టుకుంటారు, లాస్ట్లో బాల్ కూడా వేసే పొజిషన్లోనే ఆగిపోతాడు నిజంగా suman shetty, బాగానే ఆడతాడు. నెక్స్ట్ రౌండ్కి ఎవరిని తీసేస్తారంటే ఎవరిని సంజన గారిని తీసేస్తారు. లాస్ట్లో మళ్ళీ వీళ్ళే వేయడం తనుజాని తీసేస్తారు. ఈ ఫోర్ మెంబర్స్ని తీసేస్తారు. ఒక్కడింకా సుమన్ శెట్టినే ఉన్నాడు బజర్ మోగపోవడం వల్ల. ఇప్పుడు ఎవరు కంటెండర్స్ అయ్యారు? నిఖిల్ అయ్యాడు, తర్వాత వీళ్ళు ఆరుగురు. ఆ నిఖిల్తో కలిపి వీళ్ళు ఆరుగురు ప్లస్ suman shetty మొత్తం ఏడుగురు అయ్యారు కంటెండర్స్ అనమాట. ఇప్పుడు వీళ్ళలో ఎవరో ఒకళ్ళు కెప్టెన్ అవ్వాలి అదనమాట. నెక్స్ట్ ఈ ఆట ఎలా అవుతుంది, అక్కడ ఏంటవుతుందంటే డెమో అండ్ రమ్య ఇద్దరు కూర్చొని మాట్లాడుతుంటారు. మాట్లాడుకుంటుంటే నేను తనతో మాట్లాడడం అది అంటే నీకు జెన్యూన్, తను జెన్యూన్ అనిపిస్తుందా అని అనిపిస్తుంది, ritu జెన్యూన్ అనిపించిందా నీకు అని చెప్తానంటే రమ్య ఏమంటుందంటే తను జెన్యూనో కాదో నాకు తెలియదు, కానీ బయట జరుగుతున్న ritu కోసం ఏ ఇష్యూస్ అవుతున్నాయో అవన్నీ చెప్పి బయట పరిస్థితి రీతుకి బాగోలేదు, అందుకని చెప్పేసి తనకు నువ్వు దూరంగా ఉంటే మంచిది అని చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పింది. కానీ కానీ నాకు అర్థమవుతుంది నీ ఏడుపు కానీ నీ యొక్క చూపులు కానీ అవన్నీ అర్థమవుతున్నది, కానీ నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి అంత నీట్గా చెప్పేసి వెళ్తుంది. కానీ మళ్ళీ డెమో ritu వెనకాతలే వెళ్తుంది. అది ఒక్కటే డెమోకు మైనస్ అవుతుంది. ఒక్కసారి రీతుని వదిలేస్తే నీ గేమ్ మీద పూర్తిగా ఫోకస్ పెడితే టాప్ ఫైవ్లో గ్యారంటీగా ఉంటాడు ఈ డెమో అనేది. మళ్ళీ అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏంటి రమ్యతో మాట్లాడారు, నా గురించి ఏం చెప్పింది అది ఇది అని చెప్పేసి అడుగుతుంది ritu. నేను చెప్ ఏదో ritu చెప్పబోతుంటుంటాడు డెమో, కానీ రీతుకి కోపం చాలా వెళ్ళిపోతుంది. విను నా మాట, నేను నేను అతను ఎన్ని చెప్పారో నా నేనేమి ఓకే అని అనలేదు, అంతే చెప్తా చెప్పిన వాళ్ళు అని చెప్పేసి అని అంటాడు. అలా వెళ్ళిపో మళ్ళీ ఈ విధంగా అవుతుంది. మళ్ళీ అక్కడ తనూజ మీద కూడా ఫైర్ అవ్వడము అది ఇది చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఈ రోజు ఎపిసోడ్ మీకేమనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. కానీ లైవ్లో అయితే మాధురి గారు, సంజన గారు, మాధురి గారు, తనూజ గారు, మాధురి మళ్ళీ రీతుకు ఇంత మధ్య గొడవ అయిందా, కానీ మళ్ళీ మాధురి ritu కూడా కలిసిపోయి బాగానే మాట్లాడుకుంటున్నారు అనమాట. మరి ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూసారని అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Okay, bye.